విఆర్ఓ అడుగుపో, ఆర్ఐ అడుగుపో.
రేకుల రిజిస్ట్రేషన్ రేకుల రిజిస్ట్రేషన్ భర్త అప్లై చేశాడు సార్. డ్రైవర్కి వెళ్ళాల్సింది ఎవరు? విఆర్ఓ ఆర్ఐతో పోవాలి కదా.
అవును, నేను నేను అడిగాను, అడగడం కూడా తప్ప,
నేను అదే చెప్పా. ఒక నిమిషం ఆగు. నేను విఆర్ఓ చెప్పాను సార్.
అడగడం కూడా తప్ప, అడగడం కూడా తప్ప అంట.
నేను విఆర్ఓ అడిగా, పోతాను అన్నాడు.
ఏమయ్యా ఏమయ్యా అర్జీ ఇస్తే తగ్గుతాడయ్యా, అర్జీ ఇస్తే తగ్గుతా, అర్జీ ఇస్తే తగ్గుతా. నేను ఎవరికి ఇచ్చా? విఆర్ఓకి ఇస్తే ఇతరుల మొహాన్ని వార్తగా అర్జీ. ఏం మరి మనుషులు ఎక్కలేదా?
రాపిస్తారమ్మా.
ఏం సార్ మీ దగ్గర ఇదిగో సర్టిఫికేట్ తీసుకున్నా మీ దగ్గర, ఒక్క నిమిషం సార్, మీ దగ్గర సర్టిఫికేట్ తీసుకున్నా, ఎన్ని రోజులు తీసుకున్నా లేదా?
సరే, అవును, నేను ఒప్పుకున్నా కదా.
ఇప్పుడు రోణి గారు అంటే రోణి గారికి వచ్చాడు విఆర్ఓ రెండో తేదీ విఆర్ఓ దగ్గరికి వస్తే లేడు విఆర్ఓ.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
విఆర్ఓ లేకపోతే చెప్పేది విఆర్ఓ గారు లేకపోతే రోణి గారికి ఇచ్చాను.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. నేను మాట్లాడతాను.
ఆయన అడిగినాను విఆర్ఓ గారు నాకు ఈయన అన్నాడు. నాకు ఈ అంటే వెనకిచ్చాడు. వెనకిస్తే సార్ మిమ్మల్ని అడుగు, లేదు లేదు మురళిని అడుగు, మురళి చేస్తాడు అన్నాడు.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. బయట
ఈ రోజు ఇప్పుడు వచ్చి నేను రోజు తిరుగుతానంటే సోమవారం సోమవారం నుంచి తిరుగుతున్నాను.
నేను ఏర్పాటు చేస్తాను. ఇలా
ఈ రోజు వస్తే సల్లంగా సరేలే పొమ్మన్నాడు కదా అని చెప్పి అర్జీ తీసుకున్నా. ఏమన్నా విఆర్ఓ గారు లేరన్నా అంటే నాకే సంబంధము, నువ్వు నాకు ఇచ్చావా, నేను నువ్వు నాకు ఇచ్చావా, నాకు ఎందుకు ఇచ్చావా వచ్చి నువ్వు నీ నువ్వు ఎవరికి ఇచ్చావు వాళ్ళకి ఇయ్యాలి కదా, నువ్వు ఎందుకు ఇయ్యాలి నాకు?
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. ఒరే, నేను మాట్లాడు నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
ఏ మనుషులంటే అసలు ఎక్కలేదా?
నేను మాట్లాడు లేదు, అర్థం లేదు.
ఏ మనుషులంటే అసలు ఎక్కలేదా?
కానీ రాలే నేను తొమ్మిది.
నేనేం అరుస్తున్నాను నేను?